నా పేరు రామ్ సుబ్బారెడ్డి, కడప వాస్తవ్యుని. కడప జిల్లాలో ఒక వ్యక్తిగా నేను ఈ పిఎస్ఎస్ఎంలో ఉన్నాను. మరి ఈ పిఎస్ఎస్ఎం సృష్టికర్త బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, గురుమాత శ్రీమతి స్వర్ణమాల పత్రి గారికి, వారి కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు సమర్పించుకుంటున్నాను. అలాగే ఎంతోమంది ఇందాక అక్కడ స్టేజ్ ముందర ఉండే జనాల కంటే కూడా ఈరోజు స్టేజ్ మీదనే ఎక్కువ మంది కనిపిస్తున్నారంటే నిజంగా మేము రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి కడప జిల్లా అంటే కర్నూలు జిల్లాలో మొదలైనటువంటి ఈ ధ్యాన కార్యక్రమం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విస్తరించిపోయింది. మేము కడప జిల్లాలో ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా పత్రిజీతో నా ప్రయాణం అనే మార్గంలో ప్రయాణం చేస్తున్నాం. ఎంతో సులభంగా పని చేసినట్లే లేదు, ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాలు తెలియకుండానే పోయింది. మరి ఆ విధంగా ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాలలో ఉమ్మడి కడప జిల్లాలో దాదాపుగా డెబ్భై ఎనిమిది పిరమిడ్లను నిర్మించడం జరిగింది. అలాగే పన్నెండు వందల యాభై గ్రామాలను ధ్యాన గ్రామీణం చేయడం జరిగింది. పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున అనేక మంది మాస్టర్లను ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా ఆ రాజకీయ పార్టీని కూడా నిర్మించడం జరిగింది. అలాగే ధ్యాన భారత్, ధ్యాన ధ్యానాంధ్రప్రదేశ్, ధ్యాన తమిళనాడు అన్ని కార్యక్రమాల్లో కడప జిల్లా పిరమిడ్ మాస్టర్లంతా పాల్గొని ఆ కార్యక్రమం అంతా విజయ విజయవంతం చేయడం జరిగింది. మరి సమయాభావం వల్ల నేను తక్కువ తీసుకుంటున్నాను. చెప్పారు గురు గురజాడ అప్పారావు గారు, ఒట్టి మాటలు కట్టిపెట్టాయి గట్టి మేలు తలపెట్టబోయి. కాబట్టి మాటలు తగ్గిస్తాం, చేతుల్లో చూపిస్తాం. Thank you very much sir. Thank you, thank you, thank you.